Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఏంటంటే ఎందుకు ఇక్కడ ధర్నాకు బీజేపీ ఎందుకు కూర్చున్న ధర్నాకు?
ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి.
ఫోన్ ట్యాపింగ్ ధర్నా అండి ఇది.
మీరందరూ గతంలో అసెంబ్లీ ముందు మా మీద బురద వేశారు, బీజేపీ మీద బురద వేశారు.
గతంలో revanth reddy మాట్లాడినట్టు ఏది కూడా పాటించట్లేడు. అంటే ఆయన పదవులకు వచ్చినాక ఒక రకంగా, పదవులకు లేనప్పుడు ఒక రకంగా తను తీసుకునే నిర్ణయాలు కూడా కరెక్ట్ లేవు.
ఈ రోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ యొక్క బంధం తేటతెల్లమైంది.
ఆరు గ్యారెంటీల మీద వచ్చిండు, కనీసం ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేదు.
ఈ రోజు మీరు గమనించాలి, ఒక రాజకీయ పార్టీ, ఒక ముఖ్యమంత్రి ఒక టెలిఫోన్ ట్యాపింగ్ ని ఆర్థికంగా, రాజకీయంగా ఒక క్రిమినల్ గా వాడుకోవటం అనేది ప్రపంచంలో ఇంతవరకు చూడలే.
అంటే తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ ఒకసారి అధికారంలోకి వచ్చిండు కాబట్టి తనపై తగిన చర్యలు తీసుకుంటందుకు బీజేపీ ఎప్పుడు ముందుంటది. బీజేపీలో ఇప్పుడు మేమున్న
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన?
గతంలో కర్ణాటకలో ఒక్కసారి ట్యాప్ చేసినందుకే రామకృష్ణ హెగ్డే గారి
ఎట్లా ఉంది? ఫ్రీ బస్ ఎట్లా ఉంది? ఫ్రీ బస్సు బాగుందా?
ఏ మహిళ కూడా ఒప్పుకోదండి, ఫ్రీ బస్ అనేది ఏ మహిళ కూడా ఒప్పుకోదు.
గవర్నమెంట్ కూలిపోవడం జరిగింది. ఈ యొక్క చట్టబద్ధమైన చర్యలు తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
మహిళలకు అది నిజంగా చెప్పాలంటే ఒక కొరివి మీద కొంకర పెట్టినట్టే, పెనం మీద తీసి నిప్పుల మీద వేసినట్టు. మహిళలకు ఫ్రీ బస్ కాదండి, మహిళలకు పెట్టబట్టి రిజర్వేషన్ చేసిండ్రు కదా, ఆ రిజర్వేషన్ ప్రకారంగా మహిళలకు రిజర్వేషన్లు ఎట్లా ఇచ్చిండ్రో ఆ తీరుగా పాటిస్తే తెలంగాణ ప్రభుత్వాన్ని తన తనకు జయ జైలు కొడతారు.
పెద్దపల్లి నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి గౌరవనీయులు గోమాస శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను. ఈ కార్యక్రమానికి
పెళ్లికి పెళ్లికి తులం బంగారం ఇస్తామన్నారుగా, వచ్చిందా?
తులం బంగారం కాదు కదా, ప్రతి ఇంటికి తీసుకుపోయింది మాత్రం మందు బాటిల్.
ధర్నా కార్యక్రమానికి సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి
ఆయన తాగవని నేర్పిండు, ఈయన తాగటానికి ఇంటికే పంపిస్తున్నాడు అంతే తప్ప ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఒరగబెట్టింది ఏమీ లేదు.
వెంకటేశ్వర సాబ్కు, ఈ సభ
త్వరలోనే ఈ ప్రభుత్వం కూడా మా ఇంటికి పంపిస్తారు.
యొక్క ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ రాజ్యసభ సభ్యులు, ఆల్ ఇండియా ఓబీసీ మోర్చా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు లక్ష్మణ్ గారికి, మాజీ మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేకు, మాజీ ఎంపీలకు, గెలవబోతున్నటువంటి ఎంపీ ఎంపీలకు,
కాకపోతే తెలంగాణలో ఒక మంచి మన మన తెలంగాణ ప్రజలు ఏంటంటే ఆప్యాయతతోని ఆశతోని ఆ ప్రజల్ని ఆహ్వానించిండ్రు. సరే, గత గతమైన తాగుడు నేర్పిండు, ఈయనైనా తా తాగుడు లేకుండా చేస్తాడేమనుకుంటే ఈయన తాగటానికే ప్రోత్సహిస్తున్నాడు. ఈ ప్రభుత్వాన్ని త్వరలోనే సాగరింతారనేది మాత్రం తెలియజేసుకుంటున్నా.
మహిళలకి స్కూటీలు వచ్చిందా?
వేదికపై ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ
స్కూటీలు వచ్చిందా మీకు? స్కూటీ స్కూటీలు వచ్చినాయా?
స్కూటీ లేదు, బస్సులు లేవు, ఎవి లేవండి.
నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, ఈ స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించినటువంటి
అన్ని పెంచడము తన తన నిరంతర పాలన. నేను సీఎం నైన్ అంటే గతంలో కేటీఆర్ గారు, kcr గారు ఎలా నీలిగింట్లో దానికంటే ఎక్కువగా నేను kcr నేను కేసీఆర్ను దించిన అనుకుంటున్నాడు. కానీ త్వరలోనే తనను దించే వ్యక్తులు కూడా వస్తారు. అది తెలుస్తలేదు revanth reddy గారికి అంతే.
రెండు వందలు వచ్చిందా? రెండు వేల ఐదు వందలు మీ అకౌంట్ వచ్చినాయా?
చంద్రశేఖర్ రావు గారు ఏదైతే
ఏంటి
రెండు వేల ఐదు వందలు వచ్చినాయా?
టెలిఫోన్ ట్యాపింగ్
రెండు వేల ఐదు వందలు
రెండు వేల ఐదు వందలు కాదండి, అకౌంట్లు తీసేస్తున్నారు, అకౌంట్లు కూడా మాయం చేస్తున్నారు, లబ్ధిదారుల అకౌంట్లు తీసేస్తున్నారు.
చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలని, సివిల్ సొసైటీని, వ్యాపారవేత్తలని, ప్రజా సంఘాలని,
ఇంకా రెండు వేల ఐదు వందలు ఎక్కడి రెండు వేల ఐదు వందలు ఎక్కడ ఉన్నాయి? రెండు వేల ఐదు వందలు రాలేం రాలే.
మీకు ఎన్ని సీట్లు వస్తాయి పార్లమెంట్ ఎన్నికల్లో?
ప్రజా సంఘాలు ఉన్నటువంటి
బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
పది నుంచి పన్నెండు సీట్లు వస్తాయండి
ప్రతిష్టతోని పనిచేస్తున్నటువంటి ప్రతి
షూరా?
ఖచ్చితంగా.
నాయకులని మోసం చేసినటువంటి చరిత్ర
ఖచ్చితంగా మీరేం మాట్లాడతారు, మళ్ళా మీ టీవీలో మా సెల్ టెలికాస్ట్ చేస్తారు, ఖచ్చితంగా వస్తుందండి.
ఓకే, దేశవ్యాప్తంగా బీజేపీకి ఎన్ని వస్తాయి?
బీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖర్ రావు గారు
మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడా?
నాలుగు వందలు వస్తాయండి, నాలుగు వందల పైచలకే
అయితే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర
మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడా?
తప్పకుండా. ఎప్పుడు
ముఖ్యమంత్రిగా
నాలుగు వందల పైచిలకు
అయిపోయిండండి.
ఉన్నటువంటి revanth reddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊదరగొట్టినటువంటి revanth రెడ్డి గారు
అయినాక మోదీ కాకపోతే ఎవరు అవుతారు? నాలుగు వందల పైచిలకు వచ్చినాక మోదీ గారు కాకపోతే ఎవరు వస్తారు చెప్పండి?
రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం లేదా?
ఆ రోజు ప్రతి క్షణం చంద్రశేఖర్ రావు kcr మీద ప్రతిరోజు మాట్లాడేవాడు.
రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ తీసి పక్కన పెట్టండి, ఆయన ఒక అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేగా కూడా పనికొస్తాడా?
ఈ రోజు ఎప్పుడైతే అ- అసలు
ఆయన ఎంపీ కదండి.
ఈ రాష్ట్రంలో
నేను ఎంపీ సంగతి పక్కన కూడా పెట్టండి, ఒక ఎమ్మెల్యేగా కూడా
సోనియా గాంధీ
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బిఆర్ఎస్ పార్టీ రెండు కలిసి కూడా ఒక్కటిగానే మారిపోయినటువంటి ఈ సందర్భాన్ని ప్రజలు గుర్తించుకుంటున్నారు.
మాట్లాడే అర్హత లేనివాడు. ఒక ఎంపీగా తనేంటి, తన బాధ్యత ఏంటి, తన సిస్టమ్ ఏంటి అని తెలియకుండా సభలో కూర్చున్న బుర్ర పెరగని పెద్ద మనిషి, అంతకు మించి ఇంకోటి లేదు. మేము చెప్ప అనకూడదు, భారతీయ జనతా పార్టీలో ఒక క్రమశిక్షణగా ఉంటుంది, ఎక్కువగా వ్యక్తులని దూషించము.
కాబట్టి మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఏదైతే ముఖ్య అతిథి లక్ష్మణ్ గారు ఇందాక మనందరికి చెప్పారో అది నూటికి నూరు పాలు నయం, అది నూటికి నూరు పాలు సత్యం.
కానీ ఈయన బుర్ర పెరగని ఒక పెద్ద మనిషి. అంతేగాని ఆయన ప్రధానమంత్రి కాదు కదా, ఎంపీ మీరు అన్నారు కదా, ఎంపీ కాదు కదా, రాజకీయాల్లోకి అతీతంగా ఉన్న వ్యక్తి, రాజకీయాలకి పనికిరాని వ్యక్తి అనమాట.
తెలంగాణ ఇచ్చిన ఫ్యామిలీ కదండి.
కాబట్టి భారతీయ జనతా పార్టీ తరపు నుండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మనమందరం ప్రశ్నించాలి.
తెలంగాణ ఇచ్చింది ఆయన ఎలా అంటారు? ఆ టైంలో వాళ్ళు ప్రజ కేంద్ర పాలన చేస్తున్నారు కనుక తెలంగాణ ఇచ్చారని అంటున్నారు. తెలంగాణకి మద్దతుగా ఇచ్చింది సుష్మా స్వరాజ్ గారు.
ఇక్కడి ప్రజలు ఈ రోజు ఒక్కొక్కరు ఎండిపోతున్నారు.
ఆ రోజు గొంతెత్తి నిదానం చేయటం వలన మనకి భారతీయ జనతా పార్టీ ద్వారా తెలంగాణ వచ్చింది.
రైతులు గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు రైతులు కావచ్చు, దళిత రైతులు కావచ్చు, సన్నకారు రైతులు కావచ్చు, చిన్నకారు రైతులు కావచ్చు, ఈ ప్రతి ప్రజలు.
అంతేగాని వాళ్ళు మద్దతు ఇవ్వకపోతే ఎక్కడ వద్దును? అదే ఇవ్వాలనుకుంటే మన ఉస్మానియాలో ఎంతమంది చనిపోయారు, మరి వాళ్ళు చనిపోక ముందే ఇవ్వచ్చు కదా.